శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. మన తెలుగు రాష్ట్రాలలో ఉన్న ప్రసిద్ధ వైష్ణవ క్షేత్రాలలో అహోబిలం మరియు తిరుమల తిరుపతి, ఆ తర్వాత యాదగిరిగుట్ట, ఇలా మరికొన్ని వైష్ణవ క్షేత్రాలు ఉండినను అహోబిల క్షేత్రం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రం వైష్ణవులకి 108 దివ్య క్షేత్రాలలో ఒకటి. ఈ క్షేత్రంలో స్వామి శుద్ధ రూపంగా, శుద్ధావతారంగా ఆవిర్భవించారు. ప్రసిద్ధ మరియు పరమ పవిత్రమైన క్షేత్రంలో ఆయన 9 రూపాలుగా వెలిచి ఉన్నారు. 9 మాత్రమే స్వయంభూ. ఆ తర్వాత 10వది అనగా దిగువ అహోబిలంలో ఉండే ఆ స్వామివారు ప్రతిష్ఠ చేయబడినవారు. కాబట్టి మనము ఈ స్వయంభూ నారసింహ అవతారాల గురించే ఇప్పుడు చెప్పుకుందాం. ఈ అహోబిలం క్షేత్రం 2 క్షేత్రాలుగా ఉన్నది. ఒకటి ఎగువ అహోబిలం, మరొకటి దిగువ అహోబిలం. ఎగువ అహోబిలంలో ప్రధాన దైవం వచ్చేసి మన ఉగ్ర నారసింహస్వామి. ఆయనని అహోబిల నరసింహస్వామి అని అంటారు. ఈయన ఇక్కడ గుహలో ఉంటారు. ఈయన గుహలో ఉండి చాలా చిన్నగా ఉంటారు. కానీ ఈయన చాలా శక్తివంతమైన నరసింహ అవతారం. ఇక్కడ నరసింహస్వామి హిరణ్యకశిపుని సంహరించే సంఘటనలో ఎలా ఉంటారో అలాగే మనకు దర్శనమిస్తారు. అనగా హిరణ్యకశిపుడు ఆయన తొడల మీద మరియు భక్త ప్రహ్లాద స్వామి ఆయనకు ప్రక్కగానే ఉంటారు. మరియు ఈ స్వామిని మనము ఆరాధించిన ప్రార్థించిన మనకు గురువు అంటే గురుగ్రహం యొక్క ఏదైనా విపరీత ప్రభావం మన జాతకంలో గోచరించినట్లయితే వెంటనే నివృత్తి జరుగుతుంది. కాబట్టి ఎవరెవరికైతే గురుచండాల యోగం వల్ల ఏదైనా సమస్యలైతే ఉంటాయో వారు ఖచ్చితంగా దర్శించవలసి మరియు ప్రార్థించవలసిన స్వామి ఉగ్ర నారసింహస్వామి లేదా అహోబిల నరసింహస్వామి. ఈయనను చాలా సులువుగా చేరుకోవచ్చు. ఎందుకనగా ఈయనది ప్రధాన ఆలయం, ఎగువ అహోబిలంలో ఉండే ప్రధాన ఆలయం. ఇక్కడి వరకు బస్సులు ఖచ్చితంగా వస్తాయి. ఈ ఉగ్ర నరసింహస్వామిని మరియు మిగిలిన నరసింహస్వామిని కూడా మన శ్రీరామచంద్రులు వారు సీతాదేవిని వెతుకుతూ వస్తున్నప్పుడు ఆయన ఇక్కడ ఆగి ఇక్కడ ఈ స్వామివారిని పూజించి ఆ తరువాతనే లంకకు పయనమైనట్లు ఇక్కడి స్థల పురాణం. ఇక్కడ శ్రీ ఆదిశంకరాచార్యులు వారు ప్రతిష్ఠించిన ఒక శివలింగం కూడా ఉన్నది. ఆ శివలింగము ఈ ప్రధాన ఆలయానికి ప్రక్కటే ఉంటుంది. ఆ శివుణ్ణి అహోబిలేశ్వరుడు అంటారు. ఆ శివలింగానికి ఎదురుగా కూడా ఒక నారసింహ ప్రతిమ ఉన్నది. ఆయన యోగా నృసింహులుగా ఉంటారు. ఇక్కడ ఆదిశంకరాచార్యులు వారు నారసింహ సుదర్శన చక్రాన్ని స్థాపించారు. అది కూడా ప్రధాన ఆలయానికి ప్రక్కటే ఉంటుంది. ఇక్కడ చెంచులక్ష్మి అమ్మవారు కూడా ఉంటారు. స్వామివారి గర్భాలయం ప్రక్కటే అమ్మవారు కూడా వెలిసి ఉన్నారు. ఈ మహాలక్ష్మి అమ్మవారు ఇక్కడ తపస్సు చేశారు. ఆ కొండల శ్రేణిని ఇప్పుడు వేదత్రి అంటారు. ఇక్కడికి చేరుకోవటానికి ఉచిత బస్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ప్రతి శనివారము మరియు ఆదివారము చాలా అధికంగా భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. కాబట్టి ఎవరెవరికైతే ఈ గురుగ్రహం వల్ల ఏదైనా సమస్యలు ఉండిన ఎడల వారు ఈ స్వామివారిని అర్చించి దర్శనం చేసుకొని అక్కడ తీర్థప్రసాదములు తీసుకున్న ఎడల గురుగ్రహము అనుకూలిస్తుంది. మన జాతకంలో గురుగ్రహము బలంగా ఉన్నప్పుడు ఏ ఇతర గ్రహాల యొక్క అమరిక సరిగా లేకున్నను అప్పుడు మనకి ఏ సమస్యలు ఉండవు. ఎందుకనగా బలమైన గురుగ్రహము ఉండగా మన జాతకంలోని సర్వదోషాలు నివారించబడతాయి. జై గురుదేవ్.